పినాకిని లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు స్థాపించి అరవై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఆరో డివిజన్ పప్పుల వీధిలోని హైస్కూల్లో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో నారాయణ వైద్యశాల కంటి, డెంటల్ మరియు బీపీ, షుగర్ పరీక్షలు నిర్వహించి ఉచిత మందులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నారాయణ కళాశాలల సీఈఓ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొని వైద్య శిబిరాన్ని పరిశీలించి సూచనలు, సలహాలు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జ్ కొండా ప్రవీణ్ శంకర్ సహకారంతో ఈ రోజు రక్తదాన శిబిరం, ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడాన్ని అభినందిస్తున్నానన్నారు. రక్తదానం మరొకరికి ప్రాణదానంతో సమానమన్నారు. ఈ వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేసిన నెల్లూరు లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ఆరవ డివిజన్ ఇన్ఛార్జ్ కొండా ప్రవీణ్ శంకర్, లయన్స్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు లయన్స్ క్లబ్ వారు అరవైవ వాళ్ళు స్థాపించి అరవై సంవత్సరాలైన సందర్భంగా మా ఆరో డివిజన్ అధ్యక్షుడు కొండా ప్రవీణ్ గారి దాతృత్వంలో వారి చేతుల మీదుగా మా ఆరో డివిజన్ కార్యకర్తలు, క్లస్టర్ ఇన్ఛార్జ్ పూర్ణ మేడం గారు, అదేవిధంగా లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ శ్రీధర్ గారు, అదేవిధంగా సెక్రటరీ రామకృష్ణ గారు, ట్రెజరర్ వెంకటేశ్వర గారు మరియు వారి లయన్స్ క్లబ్ బృందం అందరూ కూడా ఈరోజు మన ఆరో డివిజన్లోని మన municipal school Y V M municipal high school గారి దాంట్లో ప్రాంగణంలో ఈరోజు మెగా బ్లడ్ క్యాంపు మరియు డెంటల్ I camp నిర్వహించడం జరిగింది. దానికి చాలా మంది బ్లడ్ క్యాంపుకి ఇక్కడికి వచ్చి బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఐ క్యాంపుకి ఉచిత మందులు కూడా పంపిణీ ఇవ్వడం జరుగుతుంది. డెంటల్లో కూడా దంత బాధ్యతలు ఉన్న అందరూ కూడా ఈ ఉడో సంఘం ఏరియా నుంచి కావచ్చు, ఈ చుట్టుపక్కల పరిసర అరుంధతిపాలెం కావచ్చు, ఈ ఆరో డివిజన్ పరిసర ప్రాంతాల నుంచి అందరూ కూడా వచ్చి వైవిఎం స్కూల్ దగ్గర ఈరోజు చూపించుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ని బాగా సక్సెస్ చేసి దానికి అన్ని విధాలా ఆదుకున్న ఆరో డివిజన్, ఏడో డివిజన్, ఎనిమిదో డివిజన్ అందరూ ఇక్కడ ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వైశ్య బృందం కావచ్చు, మిగతా వారందరూ కావచ్చు, దాతృత్వంతో నీట్గా అరేంజ్ చేయడం జరిగింది. దీన్ని సందర్శించిన తర్వాత చాలా వరకు చాలా నీట్గా, చాలా బాగా పరిశుభ్రంగా అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విధంగా అరేంజ్ చేసిన ల- లయన్స్ క్లబ్ బృందంకి, అదేవిధంగా I camp కి సహకరించిన నారాయణ మెడికల్ కాలేజ్ హాస్పిటల్ వారికి, అది డెంటల్ క్యాంప్ క- కూడా లయన్ లయన్స్ క్లబ్ వారే నిర్వహించడం జరిగింది. ఇవన్నీ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఆహ్వానాన్ని నన్ను పిలిచి నా ద్వారా చేసినందుకు వాళ్ళకి నేను కృతజ్ఞతగా ఘనంగా తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు కొండా ప్రవీణ్ శంకర్, ఆరో వార్డు టీడీపీ అధ్యక్షుడిని, అలాగే లయన్స్ క్లబ్ మెంబర్ని. గతంలో సెక్రటరీగా లయన్స్ క్లబ్లో చేస్తున్నాను. ఈరోజు మా లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇక్కడ ఒక మెగా మెడికల్ క్యాంప్ పెట్టాలని మా ఆరో వార్డులో తలిచాము. దానికి ప్రతి ఒక్కరూ సహకరించి ఈ క్యాంపుకి రావడం, వారి ట్రీట్మెంట్ తీసుకోవడం జరిగింది. ఈరోజు ముఖ్య అతిథిగా మా బాస్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు ఈ క్యాంపుకి ముఖ్య అతిథిగా విచ్చేసి పేషెంట్ని, ఈ కార్యక్రమాన్ని వీక్షించి వారి సూచనలను, వారి సంతోషాన్ని వ్యక్తం చేశారు. అలాగే రాబోయే కాలంలో ఏ కార్యక్రమాన్నైనా మన ఆరో వార్డులో చేయాలని తలపెట్టాను. తర్వాత వినాయక చవితికి ఒక పెద్ద ఏర్పాటు చేయాలని ఒక సంకల్పించినాను. వినాయక చవితి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసేదానికి మా అందరి కార్యకర్తల సహకారంతో చేస్తాను. అలాగే ఏ అవసరాలు ఉన్నా అక్కడ మేము ఉంటాము అన్న విధంగా లయన్స్ క్లబ్ వాళ్ళు ఉంటారు. Thank you.